హలో, నమస్తే సార్.
ఈ సైడ్ నెక్స్ట్, ఈ సైడ్ ఎవరన్నా ఉంటే ఎవరు? ఆ అమ్మాయికి ఇవ్వండి, అక్కడ ఇవ్వండి, పైన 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 వారికి, అక్కడ లేసిన వారికి, ఆవిడకి ఇవ్వండి. చూడమ్మా, మాట్లాడమ్మా.
మాన్యులు పూజ్యులు అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక అభివందనలు, సుస్వాగతం సింగపూర్కి. నా క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ యూనివర్సిటీస్ అందరు కూడాను టాప్ క్రీమ్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి అనుసంధానం చేస్తారు. అంటే they create an employment for all the students who are in the top universities. So how you are going to give that employment to the Andhra people to work with the government organizations to make the government much better as well as to make the state much better?
Thank you ma'am. ఏదైతే వారు చెప్పింది ఇక్కడ సింగపూర్లో one of the best way, వాళ్ళ క్యారియర్ కావాల్సినటువంటి స్కిల్స్ అవన్నీ కూడా ముందుగానే ఇస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకు ఇండస్ట్రీతో కూడా లింక్ పెట్టి ఆ ఇండస్ట్రీ కూడా కరికులం తయారు చేసి పాలిటెక్నిక్ పెట్టి స్కిల్ డెవలప్మెంట్ చేయడం, టెక్నికల్ స్కిల్స్ ఇవ్వడం అన్నీ చేస్తున్నారు. కానీ రెండున్నాయమ్మా మీరు చెప్పిన దాంట్లో. మనం చేస్తే మన రాష్ట్రంలో ఉండే ఉద్యోగాలే వస్తాయి, మీరు అప్పుడు సింగపూర్కి వచ్చే పరిస్థితి రాదు. మన రాష్ట్రంలో ఉద్యోగాలు రావాలి, విదేశాల్లో కూడా నాలెడ్జ్ ఎకానమీలో మీ సత్తా చాటి చెప్పే పరిస్థితి రావాలి. ఫిజికల్ గా అవసరమైతే రావచ్చు, లేకపోతే మీ ఊర్లోనే కంపెనీ పెట్టుకొని ప్రపంచం మొత్తం మీరు పనిచేసే పరిస్థితి వస్తుంది. రెండు అనుసంధానం చేస్తున్నాం. రెండు అనుసంధానం చేసి కరికులమే మారుస్తాం. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇక్కడే ఉన్నాడు, ఆయన స్టాన్ఫోర్డ్ చదివాడు. స్టాన్ఫోర్డ్ చదివాడు కాబట్టి ఆయన ఆలోచించాల్సింది మొత్తం నాలెడ్జ్ అంతా ఉపయోగించుకొని ఫ్యూచర్కి ఎలాంటి ఎడ్యుకేషన్ కావాలనో అలాంటి ఎడ్యుకేషన్ ని కరికులం ద్వారా, కోర్సెస్ ద్వారా తెచ్చే బాధ్యత అయింది. డెఫినెట్ గా చేస్తారని నమ్మకం ఉంది, చేస్తారు. Will do it.
Thank you very much, sir.
Thank you.
And just for information, because of your visionary, now I am working for Rolls-Royce as a senior IT program manager. And I wish that Rolls-Royce should come to AP to create employment, and I'll do my best.
A ప్రాజెక్ట్లో ఏ ప్రాజెక్ట్లో పనిచేస్తున్నాము?
I'm working now in artificial intelligence as well as SAP ERP applications. I'm leading a cloud team, sir. And I am privileged to say that it's
Thank you తల్లి.